దేవి, కష్టములెట్టునను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి దేవి. చూడు ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవఖరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి.
క్షేత్రముల వాసి వారణాసి.
కాకాని చిన్నమస్తానరావు గారి కుమారులు, వారి యొక్క మనవలు పెద్దలు ఎంతో అభిమానంతో ప్రేమతో కీర్తిశేషులైనటువంటి పెద్దలు తాతగారు అంటే డివి సుబ్బారావు గారి వీరాభిమానులు ఎంతో అభిమానంతో నన్ను ప్రేమిస్తూ అభినందిస్తూ ఒక 500 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా వేదికను పురస్కరించుకొని చెప్పవలసినటువంటి విషయం, ఒక వ్యక్తిగా కాకుండా ఒక కుటుంబ సభ్యుడిగా మాకెంతో ఆప్తులైనటువంటి, నేను బాబాయ్గా పిలుచుకునేటటువంటి ఆళ్ల రాజుగారు, ఏటుకూరు వాస్తవ్యులు. మొట్టమొదటిగా అంటే దాదాపు 2003-04లో వారు నాకు సువర్ణ అంగుళికం అనేది బహుకరించి ఎంతో ఘనంగా ఆ రోజుల్లోనే దాదాపు 20 సంవత్సరాల క్రితమే వారు నన్ను ప్రేమ అభిమానాలతో సత్కరించి ఒక పెద్ద పారితోషికం ఇచ్చి వారు నాకు ఘనమైన సన్మానం ఏర్పాటు చేసినటువంటి ఆళ్ల రాజుగారు, బాబాయ్ గారు ఎంతో అభిమానంతో ప్రేమతో ఒక 1000 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు కీర్తిశేషులు అంకారావు గారి మనవలు వాళ్ళ పేర్లు మీదుగా కాకరపూడి భరత్ శ్రీనాథ్.
కీర్తిశేషులైనటువంటి పెద్దలు, ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులైనటువంటి
అంకారావు గారి జ్ఞాపకాలు
అంకారావు గారి యొక్క జ్ఞాపకార్థం వారి యొక్క మనుమలు మరి త్రినాథ్ గారు సోదరులు ఎంతో అభిమానంతో ప్రేమతో వారి యొక్క తాతగారి మీద ఉన్నటువంటి జ్ఞాపకార్థంతో ప్రేమతో నా మీద ఉన్నటువంటి అభిమానంతో భరత్, త్రినాథ్ వారి ఇరువురు కూడా నన్ను అభినందిస్తూ 500 రూపాయలు చదివించున్నారు.
వాళ్ళ మనవలు త్రినాథ్, భరత్, త్రినాథ్.
వారికి మా ఆశీస్సులు అందిస్తున్నాను. పెద్దలు సింగిస్ఖాన్పేట వాస్తవ్యులు ఎంతో అభిమానంతో ప్రేమతో వారు నన్ను ప్రోత్సహిస్తూ 100 రూపాయలు చదివించున్నారు పెద్దలు.
ఏమనుకోవద్దు, నాటకం డిస్టర్బ్ అవుతుంది, ఇంతటితో ఆపేయండి.
వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. తోటకూర మస్తాన్రావు గారు పెద్దలు, వారు కూడా తాతగారి వీరాభిమానులు, ఎంతో అభిమానంతో 100 రూపాయలు చదివించున్నారు. నన్ను అభినందిస్తూ 100 రూపాయలు చదివించున్నారు. వారికి మా ధన్యవాదాలు.
వీరెళ్ళ
అట్లాగే సినీ డైరెక్టర్ అయినటువంటి పెద్దలు, మా తోటి కళాకారులు మరి వీరెళ్ళ నాగేశ్వరరావు గారు, వారు కూడా కళాకారులు, ఎంతో అభిమానంతో ప్రేమతో నన్ను అభినందిస్తూ 200 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం మాజీ సర్పంచ్ గారు
ఈ యొక్క కార్యక్రమం మాజీ సర్పంచ్ గారైనటువంటి కీర్తిశేషులు
మాజీ కాకర్లపూడి అంకారావు.
కాకర్లపూడి అంకారావు గారి యొక్క జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యులు ఎన్నో మరి లక్షల రూపాయలు కార్యక్రమానికి వెచ్చించి ఉదయాన్నే మరి పెద్దలు భోజన కార్యక్రమాలు కానివ్వండి, అయిపోయిన తర్వాత ఒక కళారాధన పోషించాలి, కళాకారుల్ని ఆదరించాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి కళాకారులు అందరూ కూడా ఈ రోజున వారి యొక్క పేరు చెప్పుకొని కళాకారులు అందరూ కూడా మరి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నారు. మరి నాతో సహా వారందరికీ అవకాశం కల్పించినందుకు వారి యొక్క కుటుంబ సభ్యులకి నా తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. వారి ఆత్మకు శాంతి కలాలి, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులకి నా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. పాడదాం.
బేతపూడి సిహెచ్ నరసింహారావు గారు పెద్దలు, వారు కూడా కళాకారులే. ఎంత అభిమానంతో ప్రేమతో 100 రూపాయలు చదివించున్నారు, వారికి మా ధన్యవాదాలు. పాడతాను, తప్పనిసరిగా పాడతాను. కాకపోతే ఒక 4 పద్యాలు అయితే గాత్రం లైన్లోకి వస్తుంది. మీరు అడిగిన ప్రతి పద్యం పాడడానికి నేను ఇక్కడికి వచ్చాను. నాకేం పనులేం లేవు తెల్లారి, మీరు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు పాడతాను. కాకపోతే ఒక 4 పద్యాలు అయితే కొంచెం ఇదిగా ఉంటుంది.
దేవి, కష్టములెట్లునలో పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవహరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి.
తండ్రి కాశీ విశ్వనాథ, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము.